Welcome to Trigger with Sundar. Pensioners అంటే సీనియర్ సిటిజన్స్. ఒక నలభై సంవత్సరాలు దేశానికి, దేశంలో ఉన్న అనేక ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసి సేవ చేసి రిటైర్ అవుతున్న సందర్భంలో వాళ్లకు రావాల్సిన కనీస బెనిఫిట్స్కి సంబంధించిన అంశంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉండే, దాని ద్వారా బెనిఫిట్స్ ఎక్కువ ఉండేవి. తర్వాత న్యూ పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని మీద వ్యతిరేకత వస్తే యూపీఎస్ అనే యూనిఫామ్ పెన్షన్ స్కీమ్ అని తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో అసలు ఈ స్కీమ్స్ ఏంది, సీనియర్ సిటిజన్స్కి రాజ్యాంగంలో చాలా హక్కులు ఉంటాయి, వాళ్ళని గౌరవించుకోవాల్సిన అవసరం దేశానికి ఉంటుంది. మరి ఏం చేస్తుంది ఈ ప్రభుత్వాలు, వాళ్ళ పెన్షనర్స్ పరిస్థితి ఏముంది అని మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు All India Pensioners Federation All India leader, గతంలో కూడా రైల్వేలో రైల్వే రంగంలో చాలా ఏళ్ళుగా జాతీయ నాయకులుగా పనిచేసినటువంటి శ్రీధర్ గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే.
శ్రీధర్ గారు, అసలు పెన్షనర్స్ సంబంధించి చాలా మంది జనరల్ వాళ్ళు అనుకునేది ఏంటంటే, వాళ్ళు ఏంటంటే పని చేసినారు, వర్క్ చేసిన రోజులు జాబ్ చేసినారు, ఇప్పుడు పెన్షన్ కూడా తీసుకుంటున్నారు, వాళ్ళకి తక్కువ అని చెప్పేసి చాలా మంది బయట సమాజం మాట్లాడుకుంటారు. వాస్తవంగా పెన్షనర్ యాక్చువల్ పరిస్థితి ఏంటి?
పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి పెన్షన్ విధానం అని అమల్లో వచ్చింది. సో పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మనకి నలభై ఆరులో మొదటి pay commission, central pay commission అని అపాయింట్ చేశారు. మనకి పే కమిషన్లో అప్పటి రోజుల్లో యాభై ఐదు రూపాయలు మినిమం శాలరీ, మినిమం వేజ్ అని అప్పుడు యాభై ఐదు రూపాయలు ఫిక్స్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పది సంవత్సరాలకు ఒకసారి సెంట్రల్ పే కమిషన్ వేయాలని చెప్పి చట్టంలో ఉంది, రాజ్యాంగంలో ఉంది. పది సంవత్సరాలకు ఒకసారి సెంట్రల్ పే కమిషన్ వేయాలని. మనకి రెండో పే కమిషన్, మూడో పే కమిషన్, ఇట్లా ఏడు పే కమిషన్లు వచ్చాయి. ఏడో ఏడో పే కమిషన్ ఫస్ట్ జన మొదటి జనవరి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చింది.
ఎనిమిది రావాలి జనవరిలో.
ఎనిమిదో పే కమిషన్ పది సంవత్సరాల తర్వాత రావాల్సి ఉండింది. గవర్నమెంట్ చాలా అడమెంట్గా, అంటే మేము పే కమిషన్ ఇవ్వము, ఇచ్చే ఆలోచన లేదు అని చెప్పేసి పార్లమెంట్లో చెప్పడం జరిగింది. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అడిగిన సమా అడిగిన దానికి సమాధానంగా మన ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పేశారు, పే కమిషన్ వేసే క్వశ్చన్ లేదు, ఇంకా ఏం ఎగ్జామిన్ చేయట్లేదని చెప్పారు. మేము ఈ రిట సర్వింగ్ ఫెడరేషన్స్ కానీ రిటైర్డ్ ఫెడరేషన్స్ కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు పన్నెండో తారీఖు ఒక జంతర్ మంతర్ దగ్గర ఒక ధర్నా కార్యక్రమం చేపట్టాము. అట్లాగే డెమాన్స్ట్రేషన్ చేశాము. మూడు నాలుగు సార్లు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఒకసారి, ఆగస్టులో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి, ఇట్లా కంటిన్యూస్గా పోరాటాలు చేసి జంతర్ మంతర్ దగ్గర, రామ్లీలా మైదాన్ దగ్గర కూడా చేసి మేము ఎన్నో మెమరాండమ్స్ ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి, క్యాబినెట్ సెక్రటరీకి మెమరాండం ఇచ్చి పే కమిషన్ అపాయింట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఎందుకంటే డిఆర్ఎస్ అలౌన్స్ యాభై పర్సెంట్ పెరిగిపోతుంది, డిఏ కరువు భత్యం యాభై పర్సెంట్ అయిపోయింది కాబట్టి మీరు ఈ డిఏని దాంట్లో కలిపి మా కొత్త పే కమిషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
గవర్నమెంట్ స్పందించలేదు. ఇంత లోపల ఢిల్లీలో ఎలక్షన్స్ వచ్చాయి అని చెప్పేసి ఢిల్లీలో ఎలక్షన్ వచ్చే ముందు జనవరి పన్నెండో తారీఖు క్యాబినెట్ అజెండాలో లేకపోయినా కానీ సరే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేయాలా, వీళ్ళు అడిగే న్యాయమైన కోరికల్ని మనం ఏదో చేయాలని ఎనిమిదో పే కమిషన్ జనవరి పన్నెండో తారీఖు అనౌన్స్ చేయడం జరిగింది క్యాబినెట్. కానీ క్యాబినెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆరు నెలలు అయినా కానీ ఇప్పటిదాకా ఆ ఎనిమిదో పే కమిషన్ కి చైర్మన్ ఎవరు, సభ్యులు ఎవరు, వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అనేది ఇప్పటివరకు గవర్నమెంట్ నోటిఫై చేయలేదు, ఇంకా చేయలేదు.
ఇంకా
మేము ఎన్నో మెయిల్ ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, ప్రధానమంత్రి గారికి ఇచ్చాము, క్యాబినెట్ సెక్రటరీకి ఇచ్చాము, అన్ని మంత్రిత్వ ఎంపీలకు ఇచ్చాము. ఎంపీలు కూడా క్వశ్చన్లు అడిగారు, ఏమైంది మీరు పే కమిషన్ వేశారు, చైర్మన్ ఎందుకు నామినేట్ చేయట్లేదు అంటే జరుగుతుంది, చేస్తున్నాం చేస్తున్నామని ఆరు నెలల నుంచి అట్లాగే డక్లా ఇచ్చేస్తున్నారు. మేము ప్రెషర్ తీసుకొస్తున్నాము, మాకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి రావాల్సిన పే కమిషన్ ఇంకా పే కమిషనే పని చేయడం మొదలు పెట్టకపోతే అది పని చేయాలంటే ఎర్లియర్ పే కమిషన్ పద్దెనిమిది నెలలు, రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం పైనే పడుతుంది పే కమిషన్ చేయాల్సిన పని. దానికి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చుకోవాలా, పని చేసి రిపోర్ట్ ఇవ్వాలా, మళ్ళీ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయాలా, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కాబట్టి పే కమిషన్ లో కూడా మాకు ఆరో పే కమిషన్ లో నలభై పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది.
అయితే ఆ విషయాలు మాట్లాడదాం. అంటే ముందు అసలు